జై శ్రీరామ్. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dilip, Daring Star YouTube channel. చాలా రోజులైంది లెంత్ వీడియో చేసి మన ఛానల్లో. ఒక మంచి రోజు చూసుకొని, ఒక మంచి టైం చూసుకొని రిలీజ్ చేద్దాము, మళ్ళీ లెంత్ వీడియో స్టార్ట్ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఈరోజు మంచి రోజు, ఆ రోజు వచ్చేసింది, ఆ టైం వచ్చేసింది, ఆ కంటెంట్ వచ్చేసింది. మనం అందరం ఎంతగానో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నటువంటి హరిహర వీరమల్లు మూవీ ఈరోజు మనందరి ముందుకు వచ్చేసింది. నిన్న రాత్రి ప్రీమియర్స్ ద్వారా షో స్టార్ట్ కాగా ఈరోజు నేనైతే చూసి రావడం జరిగింది. సినిమా ఎలా ఉంది, ఎలాగా అనిపించింది అనేది పంచుకుందామని మీ ముందుకు వచ్చాను. సినిమా రివ్యూలోకి వెళ్ళిపోతే సినిమా మాత్రం అదిరిపోయింది ఫ్రెండ్స్. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో ఇది హయ్యెస్ట్ రికార్డ్స్ని అయితే నమోదు చేస్తుంది. ఇప్పటిదాకా పవన్ కళ్యాణ్ గారి సినిమాలు ఒక లెక్క, ఈ సినిమా ఒక లెక్క అన్నట్టు రేంజ్లో ఉంది సినిమా అయితే మాత్రం. నిజంగా అదిరిపోయిందని చెప్పాలి. ఫ్యాన్స్ అయితే, అభిమానులు అయితే ఇంకా ఆపట్లేదు అరుపులు అయితే సినిమాల హాల్లో మాత్రం, థియేటర్లో మాత్రం దద్దరిల్లిపోయింది థియేటర్ అయితే. ఒక్కొక్క సీన్ ఉంది ఫ్రెండ్స్, ఒక్కొక్క షాటు, అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, మాటలు సరిపోతాయి, మాటలు సరిపోవని చెప్పాలి. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని దాదాపు 7 ఏళ్ల తర్వాత స్ట్రైట్ సినిమాలో చూడడం, 2 సంవత్సరాల గ్యాప్ తర్వాత రావడంతో ఫ్యాన్స్ ఫిక్స్ ఆకలి మీద ఉన్నారు. వాళ్ళకైతే మాత్రం విపరీతంగా నచ్చింది ఫ్రెండ్స్. ఫ్యాన్స్కి అయితే మాత్రం విపరీతంగా నచ్చింది ఫ్రెండ్స్. నా వరకు చూసుకుంటే నాకు ఎలా అనిపించింది అంటే, నాకు కూడా అదిరిపోయిందని అనిపించింది సినిమా మాత్రం. ఈ సినిమాలో ఫైటింగ్ సీక్వెన్సెస్ హెవీ బాగా ఉన్నాయి, బాగున్నాయి అంటే ఏమో అనుకున్నాం, కానీ నిజంగా ఫైటింగ్ సీక్వెన్స్లో ఈ సినిమా హైలైట్ అని చెప్పాలి. అదిరిపోయిందంటే అదిరిపోయిందని చెప్పాలి. ఖచ్చితంగా మీరు పెట్టి టికెట్కి ఇది వర్తబుల్లే, నేను చెప్తున్నాను కదా. ఖచ్చితంగా సినిమాకి వెళ్ళండి, మీకు ఇది ఖచ్చితంగా అదిరిపోయిందని అనిపించకపోతే నా కింద వచ్చి కామెంట్ చేయండి. That's it, ఇదనమాట, ఇది నా రివ్యూ. ఇంకా మీకేమనిపించిందో మీరు చూసి వచ్చినాక కింద కామెంట్లు చేయండి. జై హింద్.